TET 2025 సైకాలజీ practice bits. మొదటి ప్రశ్న, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం సామాజిక క్రమాన్ని నిర్వహించడం ఈ దశ ముఖ్య లక్షణం. నాలుగవ దశ యొక్క ముఖ్య లక్షణం నాలుగవ దశ. సరైన సమాధానం నాలుగవ దశ. తర్వాత ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం 13 లేదా 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఉండే దశ కౌమార దశ. తర్వాత ప్రశ్న, క్రికెట్ మ్యాచ్లో ఓడిపోయిన విద్యార్థి వీధిలో అబ్బాయిని చితకబాదడం ఈ రక్షక తంత్రం కిందకు వస్తుంది. విస్థాపనం, ఒకరిపై కోపాన్ని మరొకరిపై చూపించడం. తర్వాత ప్రశ్న, జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల ప్రకారం దేశభక్తి, ప్రజాస్వామ్యం, సత్యం, అహింసం, సత్యం, అసత్యం వంటి భావనలు ఏర్పడే దశ క్రింది వానిలో అమూర్త ప్రచారక దశలో ఏర్పడుతుంది. జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల ప్రకారం దేశభక్తి, ప్రజాస్వామ్యము, సత్యము, అసత్యం వంటి భావనలు అనేవి. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తి తన 12 సంవత్సరాల బాలికలలో 2 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వరకు జరిగిన పెరుగుదలకు, 6 నుంచి 12 సంవత్సరాల వరకు 12 సంవత్సరాల పెరుగుదలకు మధ్య గల తేడాను చూసి ఆశ్చర్యపోయాడు. దీనిని ఈ వికాస నియమంతో వివరించవచ్చు. వికాసం అనేది అందరిలో ఒకే విధంగా ఉండదు. వికాసంలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. తర్వాత ప్రశ్న, సభ్యుల ఆధిపత్యం ఎక్కువగా ఉండే నాయకత్వ రకం జోక్యరహిత నాయకత్వం. సభ్యుల ఆధిపత్యం ఎక్కువగా ఉండే నాయకత్వం. తర్వాత ప్రశ్న, ఒక తల్లి తన బాబు దూరం, సమయం వంటి భావనలను అర్థం చేసుకోలేకపోతున్నాడని ఆందోళనగా ఉన్నారు. జీన్ పియాజే ప్రకారం ఈ భావనలు అర్థమవడం ప్రారంభం కావలసిన మానసిక వికాస దశ ఉత్తర బాల్య దశ. తర్వాత ప్రశ్న, ఉత్తర బాల్య దశను ఇలా కూడా పిలుస్తారు. ఉత్తర బాల్య దశను పాఠశాల వయసును కూడా పిలుస్తారు ఉత్తర బాల్య దశను. తర్వాత ప్రశ్న, ఈ మానవ వికాస దశను శారీరక పెరుగుదల విషయంలో దాదాపుగా చివరి దశగా చెబుతారు. ఉత్తర కౌమార దశను. తర్వాత ప్రశ్న, తల్లిదండ్రుల సమావేశానికి హాజరైన ఒక తల్లి తమ అబ్బాయి ప్రగతిని గూర్చి ప్రధానోపాధ్యాయునితో చర్చిస్తూ తమ అబ్బాయి స్వీయ భావనలను, సంఘంలో తన స్థానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని, నిర్ణయాలు తీసుకునే శక్తి ఉందని భావిస్తున్నాడని తెలిపింది. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం ఈ అబ్బాయి ఈ దశలో ఉన్నాడని చెప్పచ్చు. కౌమార దశలో ఉన్నాడని చెప్పచ్చు.
తర్వాత ప్రశ్న, డెసెకో క్రాఫర్డ్ ప్రకారం అభ్యాసనం గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. అవన్నీ కూడా సరైన సమాధానాలు. ప్రవర్తనలో జరిగే మార్పు, అదేవిధంగా ఈ మార్పు ఆచరణ వల్ల ఏర్పడుతుంది, ఈ మార్పు దాదాపు శాశ్వతమైనది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ అనే భావన ఈ సామర్థ్యానికి సంబంధించింది, సమస్య పరిష్కారానికి సంబంధించింది, సమస్య పరిష్కార సామర్థ్యానికి సంబంధించింది అనమాట. తర్వాత ప్రశ్న, శాస్త్రీయ నిబంధనకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి క్రింది వానిలో. శాస్త్రీయ నిబంధనకు సంబంధించి అవన్నీ కూడా సరైన సమాధానాలు. నిబంధనకు ముందు సహజ ఉద్దీపన, సహజ ప్రతిస్పందన. నిబంధన జరిగేటప్పుడు నిబంధిత ఉద్దీపన, సహజ ప్రతిస్పందన. అదేవిధంగా నిబంధనకు తర్వాత నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన. అవన్నీ కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. వైఖరులు అనేవి పుట్టుకతో ఏర్పడవు. అదేవిధంగా సహజ సామర్థ్యం శిక్షణ ద్వారా వికసిస్తాయి సహజ సామర్థ్యం అనేది. అదేవిధంగా అంతర్గత ప్రేరణ అనేది దీర్ఘకాలికమైనది. తర్వాత ప్రశ్న, జీవశాస్త్రంలో కణం గురించి తెలుసుకున్న జ్ఞానం భౌతిక శాస్త్రంలో ఘటం భావనను గురించి తెలుసుకోవడంలో జరిగే అభ్యాసన బదలాయింపు రకం ఏమిటి? ఇది శూన్య బదలాయింపు. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞకు సంబంధించిన సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. సరైన వాక్యాలను ప్రజ్ఞకు సంబంధించి అవన్నీ కూడా సరైన సమాధానాలే. ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే టెర్మన్ ప్రతిపాదించారు. అదేవిధంగా ప్రజ్ఞకు శూన్యస్థానం అనేది ఉండదు. అదేవిధంగా ఆర్మీ బీటా అనేది ఒక అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షకు ఉదాహరణ. అవన్నీ కూడా సరైన సమాధానాలే ప్రజ్ఞకు సంబంధించి. తర్వాత ప్రశ్న, హిపోక్రటీస్ ప్రకారం శ్లేష్మ ప్రవృత్తి కలవారి లక్షణం ఏమిటి? ఉద్వేగపరంగా బలవంతులు, అదేవిధంగా శారీరకంగా బలహీనులు. తర్వాత ప్రశ్న, రోసక్ సిరామరకల పరీక్ష ద్వారా అంచనా వేయనిది క్రింది వానిలో. మూర్తిమత్వం అనేది అంచనా వేయబడుతుంది. తర్వాత ప్రశ్న, పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి ప్రశ్నాపత్రం కఠినంగా ఉంది అని చెప్పడంలో ఉన్న రక్షక తంత్రం ఏమిటి? హేతుకీకరణం, సమర్థించుకోవడం. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం శ్రమించడము, న్యూనత అనేవి ఈ మనోసాంఘిక వికాస దశలో వ్యక్తమవుతాయి. పాఠశాల దశలో వ్యక్తమవుతాయి శ్రమించడము, న్యూనత. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో స్వాతంత్రానంతరం విద్యా కమిషన్ కానిదేది? భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ అనేది స్వాతంత్రానంతరం విద్యా కమిషన్ కాదనమాట. మిగిలినవి కూడా స్వాతంత్రానంతరం విద్యా కమిషన్, రాధాకృష్ణ కమిషన్, అదేవిధంగా మొదలియార్ కమిషన్, అదేవిధంగా రామమూర్తి కమిటీ.
తర్వాత ప్రశ్న, NCF 2005 ప్రకారం శిశు కేంద్రీకృత విద్య వీటికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించింది. పిల్లల అనుభవాలు, పిల్లల అభిప్రాయాలు, చురుకైన భాగస్వామ్యం. తర్వాత ప్రశ్న, ఎడ్యుకేషన్ టెక్నాలజీ ఈ వ్యవస్థల సహసంబంధంతో పనిచేస్తుంది. ఎడ్యుకేషన్ టెక్నాలజీ అనేది మానవులు, యంత్రాలు, అదేవిధంగా సామగ్రి, మాధ్యమం, పద్ధతుల ద్వారా. తర్వాత ప్రశ్న, నిశ్శబ్ద జ్ఞాన సముపార్జనకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. నిశ్శబ్ద జ్ఞాన సముపార్జనకు సంబంధించి యాదృచ్ఛిక కార్యకలాపాల ద్వారా జరుగుతుంది. ఇది సరికాని వాక్యం. మిగిలిన కూడా సరైనవి. వ్యక్తిగత అనుభవం ద్వారా పొందిన జ్ఞానము అదేవిధంగా వ్యక్తికి వ్యక్తికి భిన్నంగా ఉంటుంది, అదేవిధంగా వివరించడం కష్టం. తర్వాత ప్రశ్న, టోమిన్సన్ ప్రకారం వ్యక్తిగత బోధనా విధానంలో అంశం కానిదేది క్రింది వానిలో? అభ్యాసన సామగ్రి అనేది. తర్వాత ప్రశ్న, కంప్యూటర్ సంబంధించి మౌస్కు సాధారణ ప్రత్యామ్నాయ పరికరం క్రింది వానిలో? మౌస్కు టచ్ ప్యాడ్. తర్వాత ప్రశ్న, పీపీటీలో యానిమేషన్ రిబ్బన్పై ఉన్న టైమింగ్ గ్రూప్ నుంచి దీనిని వర్తింపచేయొచ్చు. యానిమేషన్ వేగానికి పట్టే సమయంకి. తర్వాత ప్రశ్న, అండూ కమాండ్ కోసం ఉపయోగపడింది CTRL+Z. తర్వాత ప్రశ్న, చతుర్థాంశక విచలనంలో 75% విలువను ఎలా సూచిస్తారు? చతుర్థాంశక విచలనంలో 3/4 n అని సూచిస్తారు. తర్వాత ప్రశ్న, 2, 12, 20, 32, 40 పౌనపుణ్య విలువలు వయాక్షంపై గుర్తింపబడ్డాయి. దీనితో ఏర్పడే సంచిత పౌనపుణ్య వక్రపు ఆకారం ఆరోహణ. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ practice bits. Thank you.